సో నమస్తే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, మన ఈ ఈ మంత్లో అయితే సెప్టెంబర్ మంత్లో అయితే మనకి devara movie అయితే రిలీజ్ అవుతుంది కాబట్టి ఆయన దేవరా గురించి అయితే నేను ఒక బ్యానర్ అయితే చేశాను ఫ్రెండ్స్. అది ఎలా ఉందని మీరే చూడండి. సో నేనైతే నేను పోయిన వీడియోలో కూడా చెప్పాను కాబట్టి ఏంటంటే మనకి ఇమేజ్ సైజ్ అనేది మొత్తం మీకు క్లారిటీగా చూపిస్తాను. సో పోయిన వీడియోలో అయితే నేను చెప్పాను కదా, మన వీడియోలో అయితే నేను మన నిన్నైతే పోస్ట్ చేసిన వీడియోలో అయితే చెప్పినాను. ఎందుకంటే రోజు నేను పిఎల్పి పిఎన్జీలు అయితే నేను డౌన్లోడ్ చేసుకొని మీకు చూపించి ఎలా టైప్లో చేసుకోవాలనేది నేను చెప్తుంటా కాబట్టి ఈసారి అట్లా కాదండి ఫ్రెండ్స్. ఈసారి ఏంటంటే మనం ఇండైరెక్ట్గా ఈ టైప్లో మనం చేసుకోవాలి, ఇలా చేసుకోవాలని చెప్పి మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే వీడియో అయితే ఫాలో అయిపోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇమేజ్ సైజులోకి అయితే ఇమేజ్ సైజులోకి అయితే రాండి ఫ్రెండ్స్. మొత్తం అయితే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇమేజ్ సైజ్ అయితే నేను చూడు ఎలా ఇచ్చుకున్నాను, మూడు వేల రెండు వందల అరవై నాలుగు. మనకైతే హైట్ అయితే మనకైతే తొమ్మిది వందల అరవై తొమ్మిది అయితే పెట్టుకున్నాను. సో మనకైతే ఈ టైప్లో అయితే వచ్చింది ఫ్రెండ్స్ మనకి ఇమేజ్ సైజ్ అనేది, ఓకేనా? మనమైతే ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే మనం ఒకటి తీసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఆ ప్లస్ బటన్ క్లిక్ చేయగానే ఫ్రమ్ గ్యాలరీ అని ఉంటుంది. మనం ఫ్రమ్ గ్యాలరీలోకి వెళ్ళేసి మనమైతే ఇమేజ్ అయితే తీసుకుందాం ఒకటైతే. చూడండి ఫ్రెండ్స్, నా దగ్గర అయితే బ్యాక్గ్రౌండ్ ఇమేజ్లు అయితే ఈ టైప్లో అయితే ఉన్నాయి మీకు కావ ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే నేను ఇదైతే తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది మనకైతే. ఇప్పుడు ఇదైతే ఇలా తీసేసుకొని మనం దీన్ని చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం అయితే మనమైతే మన చిన్నగా స్లో కొంచెం కిందకనేసి, ఓకేనా ఫ్రెండ్స్. మనం అయితే ఇది లాంగ్ ప్రెస్ చేయండి, ఓకేనా. మొత్తం అయితే మనకైతే ఇమేజ్ మొత్తానికి అయితే వచ్చింది కాబట్టి ఓకేనా ఫ్రెండ్స్. దీనికైతే మొత్తానికైతే లాక్ వేసేసుకోండి. లాక్ వేసుకున్న తర్వాత ఈ టైప్లో అయితే మనకు వచ్చేస్తుంది కాబట్టి సో మళ్ళీ మనం ప్లస్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఫ్రమ్ గ్యాలరీలోకి వెళ్ళేసి చూడండి ఫ్రెండ్స్, మనకైతే అక్కడైతే ఉంటాయి. నేనైతే మనకు కొంచెం ఎఫెక్ట్ కోసం అనేది నేనైతే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదైతే చూడండి మనకైతే ఈ టైప్లో అయితే వస్తుంది. దీన్ని అయితే స్లో మొత్తం చిన్నగా చేసేసుకోండి. చిన్నగా చేసుకున్న తర్వాత దీన్ని రౌండ్ షేప్లో తిప్పుకోండి. ఎందుకంటే ఇంకా చూడండి మనకైతే ఈ అయితే వస్తుంది. మనమైతే ఒక కార్నర్లో పెట్టేసుకోండి. ఇదైతే పెట్టేసుకున్న తర్వాత దీన్ని అయితే మనకి పెట్టుకున్న తర్వాత దీన్ని ఇట్లా లాంగ్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత దీన్ని ఇట్లా మళ్ళీ మళ్ళీ లాంగ్ ప్రెస్ చేసుకోండి. ఈ టైప్లో వచ్చే వచ్చేసింది కదా ఫ్రెండ్స్. దీన్ని అయితే ఏం చేస్తారంటే మనం దీంట్లో సెట్టింగ్స్లోకి వెళ్ళేసి దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కలర్ అని కనపడుతుంది కదా మనకి, కలర్ దాంట్లోకి వెళ్ళేసి ఆన్ చేయండి.
ఆన్ చేసిన తర్వాత ఈ టైప్లో వస్తుంది మనకి. ఈ టైప్లో వచ్చిన దాన్ని మనం ఏం చేస్తామంటే మనం అయితే వైట్ టచ్ చేసుకొని రైట్ మార్క్ ఇచ్చేసుకోండి. ఒపాసిటీలోకి వెళ్ళేసి మనకి ఎంత కావాలనేది మనం మనం తగ్గించుకొని పెట్టేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ అయితే పెట్టుకున్నాను. మీకు ఎంత కావాలనేది మన బ్యానర్కి అనేది పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. దానికైతే లాక్ వేసేసుకోండి, ఓకేనా. లాక్ వేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు గ్యాలరీలోకి వెళ్ళి అయితే ఫ్రమ్ గ్యాలరీలోకి వెళ్ళి వెళ్ళండి. వెళ్ళేసిన తర్వాత మనమైతే ఇక్కడ ఎన్టీఆర్ గారి ఇమేజ్ తీసుకున్నాం ఉంటాయి కదా మనకైతే. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇండియా ఇమేజ్ అయితే తీసుకుంటున్నాను. కొంచెం కిందకు పెట్టేసుకొని చిన్నగా చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఏదైతే టైపులో తీసుకున్నాను, మనం రైట్ మార్క్ అయితే ఇచ్చుకోండి. ఇచ్చుకున్న తర్వాత చిన్నగా మనమైతే లాంగ్ ప్రెస్ చేసుకోండి, చిన్నగా స్లోగా, లాంగ్ ప్రెస్ చేయకుండా మామూలుగా అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు సెంటర్ ఎలా ఉండాలి అనే దానికి మనకి మనకి ఇక్కడ బాక్సులు బాక్సులు ఉంటుంది చూసినారా, దాన్ని క్లిక్ క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత మనకైతే సెంటర్ పాయింట్ ఎలా ఉండేది అనేది మనకైతే చూపిస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, మనకైతే ఈ టైపులో మనం సెంటర్ పాయింట్కి అయితే పెట్టుకుందాం. సెంటర్ పాయింట్ అనేది ఇది కదా కాబట్టి మనం అయితే సెంటర్ ఖచ్చితంగా పెట్టేసుకుంటే మనకు అర్థమైపోద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సెంటర్కి పెట్టేసుకొని చూడండి, సగం బాడీ అటు సగం బాడీ ఇటు, మనకు సెంటర్ పాయింట్ కూర్చోవాలంటే మనకైతే ఈ టైపులో అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్ మనం, ఓకేనా ఫ్రెండ్స్. మనమైతే నేను ఈ టైపులో పెట్టేసుకున్నా కదా, దానికి కొంచెం కలర్ యాడ్ చేసుకోవాలనుకుంటే మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఇగో కలర్ ఫిల్టర్లు దాంట్లోకి వెళ్ళేసి మనకి మనకి ఎంత కావాలి అనేది బ్రైట్నెస్ అనేది మనం దీంట్లో ఉంటుంది చూసుకోండి. ఇక్కడ బ్లాక్ అండ్ వైట్, ఇక్కడ ఫుల్ డార్క్ అయితే ఉంటుంది కాబట్టి మనమైతే నేనైతే నేను మనకున్న దానికన్నా కొంచెం లైట్గా ఒక ఎయిట్ కానీ ఒక టెన్ కానీ పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. ఓ సారీ, ఒక ట్వంటీ సిక్స్ అయితే పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఫార్టీన్ పెట్టుకున్నాను, ఎందుకు ఎక్కువ మళ్ళీ కలర్ యాడ్ చేయకూడదని. మనం పెట్టుకున్న తర్వాత కొంచెం బ్రైట్నెస్ బ్రైట్నెస్ అనేది మరీ ఫుల్గా ఇచ్చుకోకండి, తగ్గించుకోండి కొంచెం. ఒక ఒక నైన్ అయితే పెట్టుకున్నాను నేను. ఇది అనేది కొంచెం డార్క్ అయితే వస్తుంది మనకి, డార్క్ మనకు అవసరం లేదు కాబట్టి కొద్దిగా లైట్గా మనం అయితే థర్టీ సిక్స్ దాకా పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. నేనైతే దీన్ని ఏం చేస్తారంటే లాక్ వేసేసేసుకోండి. లాక్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం ఫ్రమ్ గ్యాలరీలో అయితే వెళ్ళండి.
ఫ్రమ్ గ్యాలరీలోకి అయితే వెళ్ళేసి ఇక్కడ ఎన్టీఆర్ గారి ఇమేజ్గా ఉంది కాబట్టి దాన్ని చూసుకోండి ఒకసారి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎక్కడ దాకా కావాలని ఏందనేది. నేనైతే నాకు ఎక్కడికే కావాలి కాబట్టి నేనైతే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, దీన్ని కొంచెం క్రాప్ చేసుకోండి. క్రాప్ చేసుకున్న తర్వాత మనమైతే ఈ టైప్లో అయితే ఇచ్చుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇటైతే ఇచ్చుకున్నాను. ఏంది బ్రదర్ నువ్వు ఆట ఆడిస్తున్నావు మమ్మల్ని అనుకోవచ్చు. సో మిమ్మల్ని ఆట ఆడిచ్చే పని కాదు ఫ్రెండ్స్. చూడండి, మనకైతే దీనికి దీంట్లోకి వెళ్ళేసి మనం దీన్ని కింద లాంగ్ ప్రెస్ చేయించుకోండి మనం అనేది. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అయితే వస్తుంది. మనకైతే ఇప్పుడు అట అట్లా బాక్సులు బాక్సులు కాబడుతుంది కదా, అట్లా అవపడకుండా ఏం చేసుకోవాలంటే మనం ఇక్కడ మనకైతే ఎరేజర్ అని ఒకటి ఉంటుంది, దాంట్లోకి వెళ్ళేసిన తర్వాత సో సారీ మనం కొంచెం పెట్టేసుకొని లైట్గా ఇది మొత్తం జూమ్ అంతా ఇచ్చేసేయండి. చూడండి, మనకైతే ఈ టైప్లో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మనమైతే మొత్తానికైతే ఇప్పుడు మనం చూడండి, మనకైతే నేనైతే నేను చేయట్లేదు ఫ్రెండ్స్, నేనైతే అది చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ టైప్లో అయితే పెట్టేసుకున్నాను. ఓ సారీ, అయితే ఇప్పుడైతే ఇది ఎటు తిరిగేసింది. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ టైప్లో అయితే ఇచ్చేసుకున్నాను ఇమేజ్ని. అయితే మనం దీన్ని ఏం చేస్తామంటే కొంచెం కలర్ యాడ్ చేద్దాం దీనికైతే. ఓ సారీ, బ్రేక్నెస్ వద్దు మనకి. చూడండి, మనమైతే ఈ టైప్లో అయితే మనం ఇచ్చేసుకున్నాం కదా. ఇచ్చేసుకున్న తర్వాత దీన్ని మామూలు ఒపాసిటీలో మనం బ్లాక్ అండ్ వైట్ చేయకుండా మామూలుగా చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే బ్యానర్ అయితే ఈ టైప్లో అయితే చేశాను.
ఓకేనా ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడైతే షేప్స్ అయితే ఇచ్చుకుందాము. ఇగో చెప్పాను కదా మన ప్రతి ఒక్క వీడియోలో మనమైతే ఇది ఇట్లా లాంగ్ ప్రెస్ చేసుకున్న తర్వాత మనకి ఇది ఎంత కావాలి మనకి సైడ్ మనకి అర్థమైపోద్ది కాబట్టి మనం అయితే ఈ టైప్లో అయితే పెట్టుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో. మనమైతే ఈ టైప్లో అయితే చేసుకోవచ్చు మన ఫోన్లోనే మనమే. ఎందుకంటే మనం ఫోటోషాప్లో పోయిన పర్లేదు. మనం మీకు మళ్ళీ ఇంకోటి చెప్తున్నాం చూడండి ఫ్రెండ్స్, మనమైతే మనం చేసిన బ్యానర్లు మనం ఆటోమేటిక్గా మనమే బ్యానర్లు చేసుకోవచ్చు, మన ప్రింటింగ్ అయినా మనమే వేయించుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ స్ట్రోక్ ఉంది కాబట్టి మన స్ట్రోక్ అయితే నేను ఒక ఫోర్ అయితే పెట్టేసుకుంటున్నాను. మనం దీంట్లోకి వచ్చేసి ఒక వైట్ తీసేసుకోండి ఫ్రెండ్స్. చూడండి మనకైతే రైట్ మార్క్ ఇచ్చేసుకొని మనం ఇక్కడ ఏం చేస్తామంటే లాక్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే షేప్స్ కూడా అట్లా వచ్చేసింది మనకైతే బ్యానర్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఏం చేస్తామంటే మన అన్నగారిది అయితే ఇప్పుడు దేవర ఉంది కాబట్టి అది ఆ ఇమేజ్ అయితే మనం తీసుకుందాం. ఇప్పుడు ఇంకో ఇక్కడ పెట్టేసుకున్నాం చూడండి. చూడండి ఫ్రెండ్స్, దీనికైతే మనం ఒక కలర్ అయితే యాడ్ చేసుకుందాం. కలర్ అని యాడ్ చేసుకోవచ్చు. మన కలర్ ఫిల్టర్లోకి వచ్చేసి మన బ్రైట్నెస్ అనేది కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి మనకైతే ఈ టైప్లో ఎలా వచ్చిందో. మనం అయితే మనం ఈ టైప్లో అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం కలర్ యాడ్ చేంజ్ చేసుకోవచ్చు, లేదా మామూలుగా అయితే మనం చూడండి మనకైతే ఇలా ఈ టైప్లో అయితే వస్తుంది. మనం బ్రైట్నెస్ పెట్టుకున్న దాన్ని బట్టి. నేనైతే ఎక్కువ అయితే ఇచ్చుకోవట్లేదు ఫ్రెండ్స్, మీరైతే ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చు, మీరు కూడా ఇలా చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఒకవేళ మీ కలర్లో వేసుకోవాలనుకో, ఇక్కడ మన రైట్ మార్క్ ఇచ్చేసుకుని చూడండి మనకైతే ఇప్పుడు రెడ్ కలర్ వచ్చింది, పింక్, బ్రౌను, మనకి రెడ్ అని ప్రతి ఒక్కటి అయితే వస్తుంది. నేనైతే ఇచ్చుకోవట్లేదు కాబట్టి ఓకేనా, మీరు కావాలనుకుంటే మీరు ఇచ్చుకోండి. మనైతే కొంచెం చిన్నగా చేసేసుకోండి ఫ్రెండ్స్. దేవర అనేది చేసుకున్న తర్వాత రైట్ మార్క్ వెళ్ళి క్లిక్ చేసేయండి దాన్ని, ఎందుకంటే లాక్ వేసేసేయండి ఫస్ట్. లాక్ వేసుకున్న తర్వాత మనం ఇక్కడైతే టెక్స్ట్ టెక్స్ట్ అనుకొని వెళ్ళేసి మనమైతే దీన్ని బ్యాక్ అయితే కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, చిత్రం సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే చిత్రం విడుదల సందర్భంగా నందమూరి అభిమానులకు, ప్రేక్షకులకు మరియు థియేటర్ యాజమాన్యానికి ఇవే మా శుభాకాంక్షలు అని అయితే నేనైతే కొటే నేనైతే మామూలుగా అయితే నేను మనకైతే ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, మనమైతే ఇప్పుడు ఇంత పెద్దగా అయితే వచ్చింది కాబట్టి మనకి ఇది మనమైతే చిన్నగా చేసేసుకొని దీనికి ఒక ఫాంట్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలి, సెంటర్ పాయింట్కి ఎలా తీసుకురావాలి అనేది మనం ఏ మనకి ఏ అని ఉండదు కాబట్టి దాన్ని అయితే క్లిక్ చేసుకొని ఇక్కడ చూడ అల్గేన్ అని ఉంది కాబట్టి దానికైతే మనం వేసుకొని సెంటర్ పాయింట్కి అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, మనకైతే ఈ టైప్లో ఎలా వచ్చిందో. దీన్ని కొంచెం చిన్నగా చేసేసుకొని చిన్నగా చేసుకున్న తర్వాత ఈ టైప్లో అయితే మనకు వస్తుంది కాబట్టి దీనికైతే మనం ఫాంట్ అయితే యాడ్ చేద్దాం ఫ్రెండ్స్. ఫాంట్ అనేది ఉన్నది కదా ఏబి అని, దాన్ని క్లిక్ చేసిన తర్వాత మై ఫాంట్స్లోకి అయితే వెళ్ళేసి చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అయితే వస్తుంది మొత్తం. మనకి తిమ్మనాగురాగులు ఉన్నది కాబట్టి మనం దాన్ని క్లిక్ చేసి చూడండి, మనకైతే ఈ టైప్లో అయితే వస్తుంది. సూరవర్మ అనేది ప్రతి ఒక్కటి ఉంటాయి మన దగ్గర. ఇగో చోట బ్లోడ్ అని ఒకటి ఉన్నది మనకి. ఇది చూడండి ఎట్లా ఉందో, పున్నాల, తెనాలి రామకృష్ణ, ఓకేనా. మనకైతే ఈ టైప్లో అయితే వస్తాయి మనకి ఫాంట్లు అనేది. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అయితే వస్తాయి. అనేటిఎస్, ఓకేనా. ఇక రవి ప్రకాష్, దుర్జ్యోతి, ఓకేనా, గురిజాడ. సో మనకైతే ఈ టైప్లో అవుతుంది. ఇక పొట్టి శ్రీరాములు అయితే ఇటైతే మనకైతే వస్తాయి ఫ్రెండ్స్. మనమైతే ఇది చూడండి, మనకైతే ఈ టైప్లో మనకు వచ్చేసింది కాబట్టి దీన్ని మనం ఏం చేస్తామంటే మనమైతే కలర్ టెక్స్చర్ అని ఉంది కదా ఫ్రెండ్స్, మన టెక్స్చర్లోకి అయితే వెళ్ళేసి మనకు నచ్చిన కలర్ ఏదో ఒకటి, సారీ మనం మనం మన ఇమేజ్ అయినా పెట్టుకోవచ్చు, దానికి ఏదైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే నేను కలర్ అయితే యాడ్ చేయట్లేదు కాబట్టి నేనైతే నేను కలర్ అయితే ఒక యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మన కలర్ అయితే చూడండి, రెడ్ పింక్ అనేది మనకైతే ఈ టైప్లో అయితే వస్తాయి. నేనైతే పింక్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఇంకా దాంట్లో అయితే ఏడ్ చేసినాక మనం కలర్ యాడ్ చేసినాక స్ట్రోక్లోకి వెళ్ళేసాను. స్ట్రోక్లోకి వెళ్ళిన తర్వాత మనకైతే ఈ టైప్లో అయితే వస్తుంది కాబట్టి నేనైతే వైట్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. చూడండి, మనకైతే స్ట్రోక్ ఈ టైప్లో అయితే వస్తుంది మనకు ప్రతి ఒక్కటి అనేది.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే స్ట్రోక్ అనేది ఈ టైప్లో అవుతుంది. చిత్రం విడుదల సందర్భంగా నందమూరి అభిమానులకు, ప్రేక్షకులకు మరియు థియేటర్ యాజమాన్యానికి నేను ఇచ్చినాం కాబట్టి మనం కొంచెం దగ్గర దగ్గరకు అయినప్పుడు మనం ఏం చేస్తామంటే కొంచెం గ్యాప్ అనేది ఇచ్చుకోండి. గ్యాప్ అనేది ఇచ్చుకుంటే కొంచెం మనకైతే బాగా పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో మనకైతే ఈ టైప్లో అయితే వచ్చింది కాబట్టి దీన్ని కూడా లాక్ వేసేసుకోండి. లాక్ వేసుకున్న తర్వాత మళ్ళీ టెక్స్ట్ లాక్ ఓపెన్ చేసి నేనైతే ఆల్రెడీ చేసుకుంది అయితే ఉంది కాబట్టి నేనైతే దాన్ని పోస్ట్ అయితే చేస్తున్నాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మల్లె పువ్వులోని సువాసన దాగదు, ఎన్టీఆర్లోని నటన దాగదు. ఓకేనా, నేనైతే ఆ టైప్లో అయితే ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్. దీన్ని అయితే మనం కొంచెం చిన్నగా చేసుకుందాం. మనకైతే ఆ టైప్లో తిరుగుతుంది అది బాగా. అయితే దీన్ని కొంచెం చిన్నగా చేసేసుకొని సో మనమైతే ఇగో ఈ టైప్లో అయితే సైజ్ అయితే మనం పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి ఒకసారి మనమైతే ఈ టైప్లో అయితే పెట్టుకోవచ్చు సైజులు అనేది. ఓకేనా ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన నో టెక్స్ట్లోకి వెళ్ళి అయితే వెళ్ళేసిన తర్వాత నేనైతే నేమ్ ఆల్రెడీ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్, అది వస్తుంది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మనమైతే ఈ టైప్లో చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఈ టైప్లో అయితే మనకు వస్తుంది కాబట్టి ఇక్కడ పెట్టేసుకొని మనం ఇప్పుడైతే ఏబి ఫాంట్లోకి అయితే వెళ్దాము. ఫాంట్లోకి వెళ్ళిన తర్వాత మై ఫాంట్లోకి తీసుకొని ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకైతే ప్రతి ఒక్కటైతే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అయితే వస్తాయి ఫాంట్లు అనేవి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే పెట్టుకోవట్లేదు, మామూలుగా మీకు చూపిద్దామని అయితే చెప్తున్నాను.
మనకైతే ఇలా ఈ టైప్లో అయితే మనకు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్ ఎట్లా వచ్చింది కాబట్టి నేనైతే తీసుకోవట్లేదు అది ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి అవసరం లేదు. నేను చూపించాలని చూపిస్తున్నాను. మనకైతే ఇప్పుడు ఈ టైప్లో అయితే వస్తుంది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మనమైతే చిన్నగా చేసేసుకుందాం. సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ టైప్లో అయితే ఇచ్చుకున్నాను మొత్తం అయితే. నేనైతే లాక్ వేసేసుకున్నా. లాక్ వేసుకున్న తర్వాత మనమైతే ఫ్రమ్ గ్యాలరీలోకి వెళ్ళేసి గ్యాలరీలోకి వెళ్ళినాక మనమైతే మన ఆల్రెడీ డెమోస్ అయితే ఉన్నాయి కాబట్టి అవి అయితే తీసుకున్నాం మనం ఫోటో ఇమేజ్లు పెట్టడానికి. ఓకేనా ఫ్రెండ్స్.
సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం డెమోస్ అయితే చెప్పే కదా ఇందాక, డెమోస్ అయితే ఇచ్చుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే డెమోస్ అయితే నేను ఉన్నాయి కాబట్టి నేను తీసుకుంటున్నాను. చూడండి, మనం రైట్ మార్క్ ఇచ్చేసుకొని దీన్ని చిన్నగా చేసుకుంటున్నాం మొత్తం. సో ఆగండి ఫ్రెండ్స్, ఈ టైప్లో అయితే మొత్తం చిన్నగా చేసేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే ఈ టైప్లో అయితే ఇచ్చుకున్నాం. ఇచ్చుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తామంటే మనం దీంట్లోకి వెళ్ళేసి కలర్ యాడ్ చేయండి. దానికి వైట్ కలర్ అయితే పెట్టేసుకోండి. మనకు రెడ్ అయితే వచ్చింది కాబట్టి చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు వైట్ అయితే ఇచ్చుకుంటే మనకి ఈ టైప్లో అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అయితే వచ్చేసింది కాబట్టి కొంచెం చిన్న చేసుకున్నా పర్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, దీన్ని అయితే కాపీ కొట్టేసేయండి. చూడండి, మనం అయితే ఈ టైప్లో అయితే మొత్తం అయితే ఇచ్చుకుందాం ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే ఫ్రెండ్స్ మనమైతే దీనికి అన్నిటి లాక్ వేసేసుకోండి.
లాక్ వేసుకున్న తర్వాత, ఎందుకంటే మనం లాక్లు వేసుకునేది ఎందుకంటే కదలకుండా ఉంటాయి, ఎక్కడికక్కడికి ఆగిపోతాయి. అందుకని ఫ్రెండ్స్ లాక్లు వేసుకునేది మనం చేస్తుంటే పోతుంటాయి అవి, అందుకని చెప్పి మనం లాక్లు వేసేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం. ఓకేనా ఫ్రెండ్స్, మనకైతే బ్యానర్ అయితే ఈ టైప్లో తయారైపోయింది మనకైతే. ఓకేనా ఫ్రెండ్స్, మనమైతే ఇంకో మనకి కొంచెం లుక్ అనేది కావాలనుకుంటే మనమైతే ఇవైతే యాడ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అయితే వస్తాయి. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఈ టైప్లో అయితే బ్యానర్ అయితే రెడీ అయిపోయింది మనకైతే దేవరాది. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే మటుకు కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఏ టైప్లో మనం ఎలా చేసుకోవాలి, మన ఇమేజ్లు అనేది ఎలా తీసుకోవాలి, హెచ్డి క్వాలిటీలో అనేది ఎలా తెచ్చుకోవాలి అనేది మీకు క్లారిటీగా మొత్తం చూపించాను కాబట్టి, మన ఫాంట్లు కూడా చూపించాను కాబట్టి మీకు కంపల్సరీగా నచ్చింది అనుకుంటున్నాను. వీడియో అయితే మీకు నచ్చితే కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే మన వీడియో వచ్చేసి ఇదేనండి, devara movie banner ఏ టైప్లో ఉందనేది మీరు చూడండి, చే మీరు కూడా చేసుకోండి. ఓకేనా friends, thank you for watching.